ప్రజలందరికీ నమస్కారాలు. ఈరోజు asifabad జైనూరులో ఆదివాసీ గిరిజన మహిళపై అత్యాచారం జరిగినటువంటి ఘటన మీడియాలో, పత్రికల ద్వారా, టీవీల ద్వారా ప్రజలకు తెలిసినటువంటి విషయం. ఈ చర్యకు పాల్గొన్నటువంటి దుర్మార్గుల్ని పై కఠిన చర్యలు తీసుకోవాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కోర్టు ద్వారా, ఫాస్ట్ ట్రాక్ ద్వారా ప్రభుత్వము వీటిలాంటి వాటిపైన చర్యలు తీసుకొని వెంటనే శిక్షించాలని మేము న్యూ ఇండియా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాము. అలాగే మహిళలందరికీ రక్షణ కలిగించాలి. దినదిన గండంగా అనేక ఇబ్బందులు పడుతున్నారు మహిళలు. ప్రభుత్వము ప్రత్యేక దృష్టి పెట్టి మహిళలకు రక్షణ కలిగించాలి, ఆదివాసులను రక్షించాలని చెప్పేసి మేము ఈ విధ ఈరోజు ప్రభుత్వాన్ని కోరుచున్నాము.
ఈరోజు రాష్ట్రంలో మహిళలకు రక్షణ కరువై మహిళా లోకం ఆత్మరక్షణలో పడి వారు దినదినము కుంగిపోవడం జరుగుతూ ఉన్నది. పూర్వ ఆదిలాబాద్ జిల్లాలో గిరిజన మహిళపై రేపు జరిగి అక్కడి గ్రామ ప్రజలు ఎంతో ఆందోళన చెందుతూ ఉంటే ఈ ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టుగా ఆ సమస్యను పట్టించుకోకుండా దానికి ఒక మత రంగు పులిమి అక్కడ ఉద్రిక్త పరిస్థితులకు పూనుకోవడం జరుగుతూ ఉన్నది. ఎవరు రేపు చేశారు, ఏ పరిస్థితిలో రేపు అయిందనే దాని మీద వెంటనే కమిటీ వేసి దాని మీద మిత్రుడు మా యొక్క నీరటి శంకర్ గారు చెప్పినట్టుగా ఫాస్ట్ ట్రాక్ కోర్టుకు అనుమతి ఇవ్వకుండా వెంటనే అక్కడ ఒక స్పెషల్ బృందాన్ని నియమించకుండా ఆ యొక్క రేపును కప్పిపుచ్చే ప్రయత్నంలో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్నది. మరి ఇటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంటే ఏ గ్రామంలో ఏ జిల్లాలో కూడా మహిళలకు రక్షణ అనేది ఉండదు. మరి ఇది ఇంతకంటే ముఖ్యమైన సమస్య ఏముంటుంది ఈ ప్రభుత్వానికి? ఈరోజు ప్రకృతి వైపరీత్యాలు ఒకవైపు అయితే మనగ్గా మనము జంతువులుగా మారి మరి ఈ మహిళలను ఈ విధంగా చేయడము ఎంతవరకు కరెక్ట్? సమాజంలో ప్రతి వ్యక్తి ఒక ఒక పరిణితి చెందిన వ్యక్తిగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉంటుంది. ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి దౌర్జన్యంగా అనుభవించే పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి, ఎందుకున్నాయి, వాటిని సరిచేసే బాధ్యత ఈ ప్రభుత్వానికి లేదా? నైతిక విలువలు పెంపొందించే బాధ్యతని ప్రభుత్వం ఎందుకు తీసుకుంటలేదని చెప్పి న్యూ ఇండియా పార్టీ ప్రశ్నించడం జరుగుతూ ఉన్నది. నైతిక విలువలు బోధించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి వ్యక్తికి చెప్పందే తెలియదు. ఎంత చదువుకున్నా ఎంత సిరి సంపదలు ఉన్నా కూడా నైతిక విలువలు తెలియని వ్యక్తులు ఎంతోమంది ఉంటారు. ఏదో సంఘటన జరిగిన తర్వాత బొక్కలేయడం కరెక్ట్ కాదు. సంఘటన జరగకుండానే ఈ ప్రభుత్వము ఎక్కడికక్కడ శిక్షణా తరగతుల్లాగా నైతిక విలువలు బోధించాలి. ఈ సమాజం కర్మ క్రమశిక్షణలో నడిచే విధంగా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి న్యూ ఇండియా పార్టీ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫాస్ట్ కోర్టు ఏర్పాటు చేసి ఈ వ్యక్తిని వెంటనే అరెస్ట్ చేసి చట్టపరంగా శిక్ష శిక్షించి ఆ యొక్క రేపుకు గురైన ఆ యొక్క మహిళకు న్యాయం చేయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ సెలవుకుంటాం. జై న్యూ ఇండియా పార్టీ, జై జై న్యూ ఇండియా పార్టీ.